అస్సలు కొంచెం కూడా ఆలస్యం చేయకుండా మనకి ఇష్టమైన మొక్కజొన్నలతో టేస్టీగా గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఒక 2 మొక్కజొన్నలను తీసుకుని పైనుండి బూరు తీసేసుకోండి. ఇలా బూరు తీసేసిన తర్వాత మక్కలని ఒలుచుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక మిక్సీ జార్లోకి మక్కల్ని తీసుకొని గ్రైండ్ చేసేయండి. నేను తీసుకున్న mokkajonnnalu లేతగానే ఉన్నాయి కాబట్టి వాటర్ పోయకుండానే గ్రైండ్ చేసేసా. ముదురుగా ఉంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఆనియన్ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు, 5-6 వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందాక మిక్సీ పట్టుకున్న దాంట్లో యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకులని, అలాగే కాస్త జీలకర్రను కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఈ పేస్ట్ని ఒక 15 మినిట్స్ అలాగే పక్కన పెట్టేసేయండి. 15 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని వడల్లాగే చేసుకుంటూ ఇక వేడి వేడి ఆయిల్లో వేసేయడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా కాల్చుతూ ఈ కలర్లోకి వచ్చేలా వేయించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినట్టే. పైనుండి ఆనియన్స్ని గార్నిష్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా గారెలు చేసుకుని టేస్ట్ని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.